చలనచిత్ర పరిశ్రమకు ఒక చక్కటి సత్కారంగా భావన చేస్తూ ఈ ప్రత్యేకత బిజీగా ఉన్నా కూడా చెప్పేశాను, గజమాలతోటి తొలుత సత్కారం అందుకుంటారు. ఒక మంచి నటుడికి, ఒక అభినయ కళా తపస్వికి జరిగేటువంటి ఒక సత్కారం. 4 దశాబ్దాల సినీ జీవిత మహోత్సవానికి గుర్తుగా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సువర్ణ హస్తాలతోటి అలీ దంపతులకు జరుగుతున్న ఆత్మీయ సత్కారం ఇది. గజమాలతోటి అలాగే ఒక చక్కటి జ్ఞాపికను వారికి బహుకరించబోతూ ఉన్నారు. ముందుగా శాలువులతోటి సత్కారం గావిస్తారు. ఈ ప్రత్యేక సందర్భంలో మనమంతా కూడా లేచి నిలబడి ఒక కళాకారుడికి అద్భుతమైనటువంటి గౌరవ సత్కారం జరుగుతున్న వేళ మన కరతాళధ్వనులు దండిగా అందజేద్దాం. శాలువతోటి సత్కరిస్తూ ఉన్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే కీర్తిలాల్ జ్యువెలర్స్ వారు స్వర్ణ కంకణాన్ని అందజేశారు. వారి ప్రతినిధి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు చెబుతూ ఒక జ్ఞాపిక, అద్భుతమైనటువంటి జ్ఞాపిక సంగమం ఫౌండేషన్, సంగమం అకాడమీ ఏది చేసినా కూడా అది ఘనంగా ఉంటుందన్న దానికి మరొక నిదర్శనంగా ముఖ్యమంత్రి వర్యులు ఆ జ్ఞాపికను మన అలీ గారికి బహుకరిస్తున్నటువంటి సందర్భం. గట్టిగా ఉండాలి మీ కరతాళ ధ్వనులు. తుమ్మలపల్లి వారి కళాక్షేత్రం అంటే కళాకారులకి నిలయం. కళాకారులకు జరుగుతున్నటువంటి సత్కార సమయంలో ప్రేక్షకుల కరతాళ ధ్వనులే మంగళాశాసనాలు అవుతున్నటువంటి శుభవేళ. ఇప్పుడు స్వర్ణ కంకణ బహూకరణ జరుగుతుంది. మీ కరతాళ ధ్వనులు కొనసాగితే బాగుంటుంది. ఇది ప్రేమకు, ఆత్మీయతకు, వాత్సల్యానికి, అభిమానానికి నిదర్శనం కనుక 40 ఏళ్ల నటుడు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, మరెన్నో పాత్రల్లో అనుపమానమైనటువంటి అభినయ విద్యతోటి రాణించాలని, చక్కగా చలనచిత్ర మాగాణంలో జాజ్వల్యమానంగా మరింతగా ప్రకాశించాలని భావన చేస్తూ andhra pradesh రాష్ట్ర ప్రజల పక్షాన, అలాగే తెలుగు వారందరి పక్షాన, విశ్వంలో ఎక్కడ తెలుగువారున్నా వారందరూ కూడా అలీగారి అభిమానులే కాబట్టి వారందరి పక్షాన జరుగుతున్నటువంటి ఒక ఆత్మీయ సత్కారంగా దీన్ని భావన చేసుకుంటూ మనందరం మన శుభాకాంక్షలు మన చప్పట్ల ద్వారా తెలియచేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆత్మీయంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకి సత్కారం.